నాన్న బికారి, కూతురు షికారి. పేరెంట్స్ పేదరికంలో ఉంటే బిడ్డ మాత్రం బెంజ్ కార్లో జల్సాలు చేస్తోంది. యూట్యూబర్గా ఆదాయం రవ్వంత, కానీ దేశద్రోహిగా ఆదాయం బోలెడంత. ఇది YouTuber Jyoti Malhotra short cut income inputs. నెలకు తిప్పి కొడితే రెండు లక్షలకు మించని ఆదాయంతో కోట్లు ఎలా కూడబెట్టింది? ఆమె జల్సాల వెనుకున్న అసలు కహాని ఏంటి?
ఒకసారి యూట్యూబర్ జ్యోతి నాన్నను చూడండి, ఇటు జ్యోతి జల్సాలను గమనించండి. జ్యోతి నాన్నకు తనకు ఏమాత్రం పొంతనున్నట్లు కనిపించడం లేదు కదా. ఆయన చూస్తే అత్యంత సాధారణ వ్యక్తిగా కనిపిస్తుంటే ఈమె మాత్రం రిచ్ గర్ల్ సెటప్తో లక్షలకు లక్షలు ఖర్చు చేస్తూ విదేశీ టూర్లు చేస్తోంది. ఇదంతా ఎలా సాధ్యమైంది? పుట్టుకతోనే జ్యోతి సిల్వర్ స్పూన్ కిడ్ కాదు, అత్యంత పేదరికంలో పుట్టింది. ఇప్పటికీ వాళ్ళ పేరెంట్స్ పాడుబడిన ఇంట్లోనే ఉంటున్నారు. అలాంటి జ్యోతి ఫ్యామిలీ ఇప్పుడు దేశద్రోహం ఆరోపణలను ఎదుర్కొంటోంది. అంతేకాదు, పాకిస్తాన్ ఐఎస్ఐ ఏజెంట్గా కోట్లు సంపాదించినట్లు దర్యాప్తు సంస్థలు అనుమానిస్తున్నాయి. ఆమె చేసే ప్రతి వీడియోకు ఐఎస్ఐ ఫండింగ్ చేస్తోందని తెలుస్తోంది. ఒకసారి ఆమె ఆస్తుల చిట్టా ఓపెన్ చేస్తే హర్యానా హిసార్లో ఒకటి పాయింట్ ఐదు కోట్ల విలువైన రెండు ఫ్లాట్లున్నాయి. నలభై లక్షల రూపాయల విలువ చేసే లగ్జరీ కారుంది. ఒడిశాలో ఇరవై ఐదు లక్షల రూపాయల విలువైన భూమి ఉన్నట్లు తెలుస్తోంది. ఇవంతా ఐఎస్ఐ ఫండింగ్తో కొనుగోలు చేసినవేనని ఎన్ఐఏ అనుమానిస్తోంది. జ్యోతి ఛానల్కు మూడు పాయింట్ ఏడు ఏడు లక్షల మంది సబ్స్క్రైబర్లున్నారు. ఆమె వీడియోలకి లక్షల్లో వ్యూవర్షిప్ ఉంటుంది. దీని ద్వారా ఆమె నెలకు లక్ష నుండి రెండు లక్షల వరకు ఆదాయం సంపాదిస్తోంది. స్పాన్సర్షిప్లో, బ్రాండ్ డీల్స్ ద్వారా అదనపు ఆదాయం కూడా వస్తోంది. అయితే యూట్యూబ్ ద్వారానే ఇన్ని కోట్ల ఆస్తులు కూడబెట్టిందా అంటే కాదనే సమాధానమొస్తోంది. జ్యోతి విదేశీ పర్యటనలు అత్యంత ఖర్చుతో కూడుకున్నవని తెలుస్తోంది. ఇండోనేషియా, థాయిలాండ్, దుబాయ్ లాంటి దేశాల్లో జ్యోతి పర్యటించింది. ఇండోనేషియా టూర్లో పాకిస్తాన్ ఐఎస్ఐ ఏజెంట్ డానిష్తో కలిసి ఎంజాయ్ చేసినట్లు ఆధారాలున్నాయి. లగ్జరీ హోటళ్లలో బస చేసింది. ఖరీదైన గ్యాడ్జెట్లు వంటివి వాడేది. ఖరీదైన రెస్టారెంట్లలో భోజనం చేస్తూ హై ఎండ్ జ్యువెలరీ షాపుల్లో షాపింగ్ చేసేది. ఆమె పర్యటనలకే లక్షల్లో ఖర్చయ్యేది. ఈ రేంజ్లో జల్సాలు చేసే జ్యోతికి ఆదాయం పాకిస్తాన్ నుంచి కూడా వస్తోందన్నది దర్యాప్తు సంస్థలు అనుమానిస్తున్నాయి. ప్రస్తుతం ఆమె ఆర్థిక లావాదేవీలు, బ్యాంకు ఖాతాలు, సోషల్ మీడియా సందేశాలను ఎన్ఐఏ పరిశీలిస్తోంది. ఆన్లైన్ ఎక్స్చేంజ్ ద్వారా పొందిన డబ్బు విదేశీ పర్యటనలకు, లగ్జరీ లైఫ్కు ఉపయోగపడినట్లు దర్యాప్తులో తేలింది.